బ్రహ్మశ్రీ పితామహ సుభాష్ పత్రిజీ స్ఫూర్తితో శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల రెండవ తేదీన విజయదశమి గాంధీ జయంతిని పురస్కరించుకొని మహాకరుణ ధ్యాన మహాయజ్ఞం మెగా మహా శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహిస్తున్నారు.
The Rajahmundry press club లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ర్యాలీ నిర్వాహకులు దారపు నాగిరెడ్డి మాట్లాడుతూ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుంచి అన్ని ఆధ్యాత్మిక సంస్థల కలయికతో ఈ రెండు భారీ కార్యక్రమాలు తలపెట్టామని తెలిపారు. ప్రభుత్వ ఆర్ట్స్ కళాశాల వద్ద మహాసంగీత విద్వాంసులచే సంగీత వేణునాథ ధ్యానం, తొమ్మిది గంటలకు శాకాహార సద్భావన ర్యాలీ, అనంతరం సంగీత ధ్యానం, ప్రముఖ గురువులు, ముఖ్య అతిథులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల అనుభవాలు, ఆధ్యాత్మిక సందేశాలు ఉంటాయని సుభాష్ పత్రిజీ చెప్పిన విధంగా సులభమైన ధ్యాన ప్రక్రియలు, శాకాహార ప్రాముఖ్యతను ప్రజలకు వివరిస్తామన్నారు. సుమారు ఐదు వేల మంది వరకు ఈ ర్యాలీలో ఇతర కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలిపారు. సమావేశంలో చిట్టూరి మూర్తి, పిరమిడ్ హౌస్ అధ్యక్షుడు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
మహా పత్రిజీ దివ్య స్ఫూర్తితో రాజమహేంద్రవరం చుట్టుపక్కల ఉన్నటువంటి ఆధ్యాత్మిక సంఘాల ఆధ్వర్యంలో శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ మహాశక్తి క్షేత్రం స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో, ఇది పేరవరంలో ఉందండి. ఐదు వేల మంది ఒక్కసారి కూర్చొని ధ్యానం చేయగలిగిన అద్భుతమైన మహాక్షేత్రం. అంటే బహుశా భవిష్యత్తులో మన రా ఆంధ్రప్రదేశ్కి ఇది ఒక తలమానికంగా ఉంటుందండి. కడ్తాల్లో ఇలాంటి పిరమిడ్ ఒకటి పెద్దది ఉంది తెలంగాణలో, ఆంధ్రాలో కూడా ఇది మనం స్టార్ట్ చేయడం జరిగింది. విజయదశమి మరియు గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండో తారీఖు స్థానిక మన ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్లో వేలాది మంది ధ్యానులతో మహాకరుణ జ్ఞాన యజ్ఞం మెగా శాకాహార సద్భావన ర్యాలీ కార్యక్రమాన్ని మేము ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభిస్తున్నామండి. అక్కడ మొదటి గంటన్నర నుంచి రెండు గంటలు ఆ మ్యూజిక్ మెడిటేషన్ ఉంటుందండి. అంటే మా మా కార్యక్రమం మొట్టమొదటిగా ఎవరు వచ్చినా సరే ముందు మెడిటేషన్లో కూర్చుంటారు. టిఫిన్లు అయిన వెంటనే వాళ్ళు మెడిటేషన్లో కూర్చుంటారండి. ఒక గంట గంటన్నర పూర్తయిన తర్వాత స్థానిక రాజకీయ ప్రజాప్రతినిధులను ఆహ్వానించుకున్నాం. అలాగే మన జిల్లా కలెక్టర్ గారిని ఆహ్వానించుకున్నాం, సబ్ కలెక్టర్ గారిని ఆహ్వానించుకున్నాం అండి. ఎవరు వస్తే వాళ్ళతో ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి మేము తొమ్మిదిన్నర పది లోపు ఈ ర్యాలీ ప్రారంభమవుతుందండి. Arts college back back door నుంచి మనం అంటే వెనక వెనక నుంచి ప్రారంభమవుతుంది. మార్కెట్ యార్డ్ మీదుగా మన దండి మార్చ్ వరకు వస్తాము. అక్కడ నుంచి నందన్ బెండా సెంటరు, అలా మీకు మన స్టేడియం రోడ్డు, తద్వారా చిన్న బజారు, ఆ తర్వాత శ్యామల సెంటర్, విజయ టాకీస్ మీదుగా మనం గోదావరి గట్టు ఎక్కుతామండి. అక్కడ నుంచి ఉమా రామలింగేశ్వరి కళ్యాణ దేవాలయం మీదుగా మనం పుష్కర్ ఘాట్కి వెళతాం. అక్కడ నుంచి మరలా మనం Gokavaram bus stand, Gokavaram bus stand నుంచి మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ చేరతాం.
తారీఖున మరి రాజమండ్రి మరి పట్టణ వాసులందరికీ కూడా మరి విజ్ఞప్తి చేస్తున్నామండి. మరి అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కూడా ఒకే వేదిక మీదకి వచ్చి మరి రమారమి ముప్పై సంస్థలు ఉన్నాయండి. ముప్పై సంస్థలను కూడా కలుపుకుంటూ మేము మేము పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీగా మేము ముందుకు వచ్చి వీళ్ళందరినీ ఏకస్తులను చేసి మరి మన రాజమండ్రి మరి గవర్నమెంట్ కాలేజ్ ఆర్ట్స్ కాలేజీలో అద్భుతమైన మరి మార్నింగ్ ఎనిమిది గంటలకే మరి ధ్యాన మహాయజ్ఞం జరుగుతుందండి. అంటే మెడిటేషన్ జరుగుతుందండి. ఆ తర్వాత రెండు గంటలు కంటిన్యూస్గా మెడిటేషన్ తర్వాత అనంతరం పది గంటలకి మనకి మెగా శాఖాహార సద్భావన యాత్ర జరుగుతుందండి.